అశేష జనావళిని ఆధ్యాత్మికంగా జాగృతపరచి హైందవ ధర్మ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన జగద్గురువులు ఆది శంకరాచార్యులు. మన సనాతన ధర్మంలోని విభిన్న మార్గాలను సమన్వయపరచి వాటిలోని ఏకాత్మను దర్శింపజేసిన మార్గదర్శి ఆయన. శైవ, వైష్ణవ, శాక్త, గాణపత్య, సౌర, స్కాంద అనే ఆరు ఉపాసనా పద్ధతుల్ని తెలియచేసి షణ్మత స్థాపనాచార్యులుగా విఖ్యాతులయ్యారు. జ్ఞానం, భక్తి, కర్మ మార్గాలకు పారమార్థికతను జోడించి ప్రబోధించారు. కేరళలోని కాలడిలో వైశాఖ శుద్ధ పంచమి రోజు అవతరించిన ఆయన భౌతికంగా ముప్పై రెండేళ్లే ఈ లోకంలో నడయాడారు. కానీ కలకాలం నిలిచిపోయే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మానవాళికి ప్రసాదించిన జ్ఞానమూర్తి వారు. బాల్యంలోనే వేద వేదాంగాలను అవపోసన పట్టి పరమ వైరాగ్యంతో సన్యాసం స్వీకరించారు. గోవింద పాదాచార్యుల వద్ద శిష్యరికం చేసి గురువుని మించిన శిష్యుడిగా రాణించారు. తాత్విక పరమైన అన్ని సంశయాలకు అద్వైత సిద్ధాంతమే పరిష్కారమని ప్రతిపాదించారు. శతాధిక ధార్మిక గ్రంథాలను రచించిన ఆ సరస్వతి పుత్రుడు దేశం నలుమూలలా పర్యటించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుని ప్రస్తుతం శ్రీవారి హుండీ ఉన్న చోట శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠించారు. అందుకే తిరుమల క్షేత్రానికి అపరిమితమైన జనాకర్షణ, ధనాకర్షణ అని పెద్దలు చెబుతారు. గణాధిప, విష్ణు, లలిత, శివ, నృసింహదేవ, లక్ష్మీదేవి, దుర్గామాత, మీనాక్షి, శారదాది మూర్తుల స్తుతితో ముప్పాతిక భక్తి స్తోత్ర గ్రంథాలను రచించారు. ప్రస్థానత్రయంగా పిలిచే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతకు భాష్యాలను రచించి జ్ఞానామృతాన్ని పంచారు. వాటిలో దక్షిణామూర్తి స్తోత్రం, వివేక చూడామణి, సౌందర్య లహరి, శివానంద లహరి, భజగోవింద స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం విశేష వ్యాప్తి నొందాయి. ధార్మిక రచనలను లోకానికి ప్రసాదించిన ప్రాతస్మరణీయులు శంకరాచార్యులు. ఆధ్యాత్మిక ఉన్నతికి కర్మ కంటే జ్ఞానమే ఎక్కువగా తోడ్పడుతుందని నిరూపించారు. భారతావని అంతా పర్యటించిన ఆయన దక్షిణాదిన శృంగేరిలో, పశ్చిమాన ద్వారకలో, ఉత్తరాన బదిరికాశ్రమంలో, తూర్పున పూరిలో పీఠాలను స్థాపించి జగద్గురువుగా ప్రసిద్ధులయ్యారు. వారు ఉపదేశించిన జ్ఞాన మార్గంలో పయనించి ఆ అద్వైత భావాలను ఆచరణలో చూపటమే వారిపై మనకున్న ఆరాధనా భావనకు నిదర్శనం.